చెప్పు విషయం.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీఎన్ఎస్ఎఫ్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు తిరుమల నాయుడు గారి మీద చేయించినటువంటి దాడిని టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిగా, టీఎన్ఎస్ఎఫ్ జాతీయ కమిటీ, అన్ని జిల్లాల అధ్యక్షులు కూడా నిన్ననే ఖండించడం జరిగింది. నేడు అందరం కూడా తిరుమల నాయుడు గారిని పరామర్శించి అనంతరం విఆర్సి సెంటర్లో తిరుమల నాయుడు గారి మీద దాడి చేసినటువంటి వ్యక్తుల్ని, రౌడీ షీటర్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ధర్నాను కూడా చేయటం జరిగింది. అనంతరం 4th town police స్టేషన్లో తిరుమల నాయుడు గారి భార్య మరి శ్రీధర్ రెడ్డి గారి ఇంటి దగ్గర శాంతియుతంగా దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి దీక్ష చేస్తూ ఉంటే మరి తిరుమల నాయుడు గారి భార్యను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి తనను కూడా పరామర్శించడం జరిగింది. ఈ రోజున ఎన్నికలప్పుడు ఎవరైనా సరే ఎవరి పార్టీకి వారు పనిచేసుకుంటారు. కానీ తిరుమల నాయుడిని గత 15 రోజుల నుండి దాదాపుగా 40-50 సార్లు ఫోన్లు చేసి నువ్వు పార్టీ మారాలి, లేకుంటే మీ పార్టీలో ఉండైనా సరే మా పార్టీకి పనిచేయాలని చెప్పేసి ఒత్తిడి తీసుకురావడం జరిగింది. మా పార్టీలో నా పరిస్థితి చాలా బాగుంది, చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రజల్లో నమ్మకం ఉంది, లోకేష్ బాబు గారు మమ్మల్ని అందరిని కూడా బ్రహ్మాండంగా చూసుకుంటా ఉన్నారు, రౌడీల పార్టీ అయినటువంటి మీ పార్టీకి నేను రావాల్సిన అవసరం అంతకంటే కర్మ నాకు లేదని చెప్పేసి తిరుమల నాయుడు గారు దాన్ని నిరాకరించినటువంటి సందర్భం. దానికంటే ముందు తప్పతాగి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వేదాయపాలెం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి సిఐ గారి మీద అసభ్యంగా ప్రవర్తించినటువంటి సంఘటన నిరసిస్తూ టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిగా నేనే ఆ రోజున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఏదైతే పోలీసుల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడో దానికి నిరసన తెలియజేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా అందులో భాగంగా పగలు గాంధీ రాత్రి బ్రాంది అని చెప్పేసి మరి టీఎన్ఎస్ఎఫ్ వాళ్ళు నిరసన తెలియజేస్తే దాన్ని మనసులో పెట్టుకొని ఎన్నికలప్పుడు ఒత్తిడి తెచ్చితే కూడా పార్టీ మారలేదని చెప్పి ఎన్నికల్లో ఓడిపోతున్నాడని చెప్పేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరి తిరుమల నాయుడు గారి మీద మరి దారుణంగా దాడి చేయటం జరిగింది. హత్యాయత్న ప్రయత్నం జరిగింది. అదృష్టం బాగుండి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మరి పరిగెత్తుకుంటూ వచ్చి అరవటము ఆపటంతో మాత్రమే ఈరోజు తిరుమల నాయుడు గారు మరి కొద్దిపాటి దెబ్బలతోటి బయటపడ్డాడు. లేదంటే చాలా దారుణం జరిగి ఉండేది. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులను ఒకటే ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మేమందరం తెలుగుదేశం పార్టీకి పనిచేశాం. ఒకవేళ మాకు అధికారం ఉందని మేము గినక విర్రవీగి ఉంటే మీరు ఒక్కరైనా సరే బజార్లో తిరిగే వాళ్ళ అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం. చంపటాలు, దాడులు వృత్తిగా మార్చుకొని నరహంతకులుగా మారి ఈ రోజున విచ్చలవిడిగా ఏ జిల్లాలో అయినా సరే తెలుగుదేశం పార్టీకి ఎన్నికల్లో క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళని లిస్టులు తయారు చేసుకొని రోజుల వారీగా దాడులు చేస్తూ ఉన్నారు. తిరిగి ప్రతిదాడి చేయటం మా సంస్కారం కాదు కాబట్టి ఓపిక పడతా ఉన్నాం. మా నాయకుడు మాకు అటువంటి అంటే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో ఉన్నాం కాబట్టి మేమందరం కూడా శాంతియుతంగా మరి పోలీసు వాళ్ళకి ఫిర్యాదులు చేయటం జరిగింది. ఈ రోజున పోలీసు వారిని కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఇంట్లో నిన్న ఏదైతే తిరుమల నాయుడు గారి మీద దాడి చేశారో వాళ్ళందరూ కూడా ఆయనతోటి యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు. ఇంకా వారందరిని కూడా అరెస్ట్ చేయాలి. రేపు డీజీపీ గారిని కూడా కలవబోతూ ఉన్నాం. ఎంతటి వారైనా సరే ఈ యొక్క దాడిలో పాల్గొన్న వారందరిని కూడా పోలీసు వాళ్ళు నిస్వార్థంగా పనిచేసి వారందరిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ నాయకులకు ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదైనా సరే మీకు సమస్య ఉంటే ప్రభుత్వం ఉంది, ఏదైనా సరే మీకు సమస్య ఉంటే అధికారులు ఉన్నారు, ఏదైనా మీకు సమస్య ఉంటే ప్రభుత్వం ఉంది. అంతేకాని మీరు విచ్చలవిడిగా ప్రజల్ని భయభ్రాంతులు చేసే విధంగా ప్రవర్తిస్తే మాత్రం చూస్తూ ఊరుకోబోమని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
నా పేరు రవినాయుడు, టీఎన్ఎస్ఎఫ్ జాతీయ సమన్వయ కమిటీ సభ్యులు. ఈరోజు మా నెల్లూరు జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడి మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా రాష్ట్ర అధ్యక్షుడు బ్రహ్మం చౌదరి గారు చెప్పినట్టు ఈరోజు క్రియాశీలకంగా పనిచేసిన కార్యకర్తల మీద ఇక్కడే కాదు రాష్ట్రంలో యథేచ్ఛగా విచ్చలవిడిగా తప్ప తాగి రౌడీయిజం చేస్తూ దాదాగిరి చేస్తూ దాడులు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫోన్లు చేసి బెదిరింపులకు గురి చేస్తున్నారు. మేము ఒకటే తీవ్ర హెచ్చరిక జారీ చేస్తున్నాం. మా నాయకుడు మాకు నేర్పించిన క్రమశిక్షణ అదొక్కటే మేము కానీ ఈరోజు అవన్నీ కాకుండా మేము విద్యార్థి నాయకులుగా ఉన్నాం, మేము ఉద్యమాలు చేసి వచ్చాం, ఒక పద్ధతి ప్రకారం రాజకీయాలు చేయాలనుకున్నాం. కానీ ఇలాంటి వ్యవహారాలు చేస్తే చూస్తూ ఊరుకోపోము. ఈరోజు నాడు నందమూరి తారక రామారావు గారు 1982లో పెట్టినప్పుడే ఇది మొత్తం యువత విద్యార్థితో కలిసి ఆ రోజు పార్టీ పుట్టిన పార్టీ. ఈరోజు బలమైన శక్తిగా ఉన్నాం. విద్యార్థి నాయకులు కానీ యువ నాయకులు కానీ ఈరోజు మా పార్టీకి ఉన్నంత శక్తి మేము కానీ తిరగబడితే మీరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మీ అనిల్ కుమార్ యాదవ్ గారు, మీరు మీడియా ముందు కూర్చొని గర్జిస్తే ఇక్కడ గర్జించి ఇక్కడ భయపడేస్తే ఎవరికి లేరు. మీరు అనుకుంటున్నారు మేము తిరగబడితే, మేము కానీ తిరగబడితే మీ కార్యకర్తలు ఒక్కరు కూడా ఉండరు. మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం ఇక్కడి నుంచి. మేము ఒకటే చెప్తాం, మా నాయకులకు కానీ ఇలాంటివి కానీ పునరావృతం అయితే మేము చూస్తూ ఊరుకోం. మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికి మా తిరుమల నాయుడు గారికి ప్రాణహాని ఉందని మరొక్కసారి చెప్తూ ఇప్పటికే ఎస్పీ గారిని కలవడం జరిగింది, అదేవిధంగా సిఐ గారిని కలవడం జరిగింది. మా నాయకులకు కానీ, మా టీఎన్ఎస్ఎఫ్ విద్యార్థి నాయకులకు కానీ, మా కార్యకర్తలకు కానీ ఏమన్నా జరిగితే పూర్తి స్థాయిలో ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళే బాధ్యత తీసుకోవాలి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇంతకుముందు మాట్లాడుతూ చెప్తారు, నేనేమో గాంధీవాదిని, గాంధీకి మనవడిని అంటున్నారు. నీ గాంధీకి మనవడు నువ్వు రాత్రి ఎట్టుంటావో, పొగులు ఎట్టుంటావో, ఫోన్ ఎట్లు మాట్లాడతావో మొత్తం తెలుసు. మీ అనిల్ కుమార్ యాదవ్ పీకలు కోస్తానంటారు, నువ్వేమో తలకాయలు పగలు కొట్టిస్తావు. ఒకటైతే హెచ్చరిక చేస్తున్నావు, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఒకటే చెప్తున్నాం, మేము అన్ని జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులకి తీవ్ర హెచ్చరిక జారీ చేస్తున్నాం. మా నాయకుల జోలికి వస్తే మటుకు మంచిగా ఉండదు. మేము అధికారంలోకి అదే మీ నాయకుల జోలికి కానీ మీ ఐదేళ్లలో అధికారంలో ఉన్నప్పుడు కానీ వచ్చుంటే మీరు నాయకుల్ని వేలల్లో లెక్క పెట్టుకునే పరిస్థితి మీకు ఉండేది. మేము అలా చేయలే, ఓ పద్ధతి ప్రకారం రాజకీయం చేసాం, క్రమశిక్షణ గల పార్టీగా మేము ఉన్నాం. మీరు క్రమశిక్షణ తప్పితే మేము కూడా మా విధానాలు మాకున్నాయి, మా పద్ధతులు మాకున్నాయి. మేమైతే గాంధీ మనవాళ్ళు అయితే మేమైతే కాదు. మేము ఒకటే చెప్తాం, మాకు ప్రతి దాడి అనేది మటుకు ఖచ్చితంగా ఉంటుందని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
దాడి చూస్తూ ఉంటే రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆయన ఎవరినో కన్సల్టెంట్ను బీహార్ నుంచి తెచ్చుకున్నారు. బీహార్ నుంచే కన్సల్టెంట్తో పాటు బీహార్ సంస్కృతిని తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ అంటే రాజకీయాల్లో చాలా ప్రశాంతంగా ఉండేది. నెల్లూరు జిల్లా, ముఖ్యంగా సింహపురి జిల్లా చాలా ప్రశాంతంగా ఉండేది. సింహపురి జిల్లాలో ఈరోజు రక్తం వేరలే పారించే విధంగా ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తిరుమల నాయుడు జరిగిన దాడి నాకు సంబంధం లేదంటున్నాడు. నువ్వు తిరుమలకు కానీ కాణిపాకం కానీ వచ్చి ప్రమాణం చేయగలుగుతావా? నువ్వు తిరుమల నాయుడిని హెచ్చరించలేదా? ఆ ఫోన్ కాల్ రికార్డ్స్ కూడా తొందరలోనే బయట పెడతాం. నువ్వు తిరుమల నాయుడు వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి మీ అబ్బాయిని జాగ్రత్తగా పెట్టుకోండి, కాల్లో చెయ్యో 2-3 రోజుల్లో తీసేస్తానని చెప్పలేదా? మీ కుటుంబ సభ్యులు తిరుమల నాయుడిని ఎన్నికల్లో మాకు సహకరించాలని చెప్పిన మాట వాస్తవమా కాదా అని చెప్పేసింది ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఓటమి భయంతో, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం లేక రాదని భయంతో ఈ 40 రోజుల్లో ఈ రాష్ట్రంలో అల్లకల్లోల సృష్టించాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులు పన్నాగం పడుతున్నారు. రాష్ట్ర పోలీసులు అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడండి, నెల్లూరు జిల్లాలో శాంతి భద్రతలను కాపాడండి, అరాచకాలు చేసే వ్యక్తుల మీద నిఘా పెట్టండి అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు తిరుమల నాయుడు మీద దాడి చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 6 రౌడీ షీటర్లు ఉన్నారు. వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి నెల్లూరు జిల్లాలో శాంతి భద్రతలు కాపాడాలని చెప్పేసింది ఈ సందర్భంగా టీఎన్ఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పడం కాదు, నువ్వు నిజంగా ప్రజాప్రతినిధి అవుతే నువ్వు దాడి చేసిన దాంట్లో నీ హస్తం ఉంది, నీ ప్రధాన అనుచరులు ఎవరైతే ఉన్నారో, నీ పిఏ ఎవరైతే ఉన్నారో విష్ణు, రామరాజు, ప్రవీణ్ కుమార్, మదన్ కుమార్లు ఉన్నారో వీళ్ళని పోలీసులకు అప్పచెప్పి నువ్వు కూడా స్వచ్ఛందంగా పోలీసులకు పోలీస్ స్టేషన్లో లొంగిపోతే నీకు గౌరవం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ టీఎన్ఎస్ఎఫ్ నాయకుల మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.